పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 108వ భాగం. సరే, నిన్న లీల కఠోరమైనటువంటి అనుష్ఠానంతో తపస్సు చేయడం ప్రారంభించింది. ఆ తపస్సు పూర్తయింది. సరస్వతీదేవి లీల ముందు సాక్షాత్కరించింది. సాక్షాత్కరించి, లీలా, నీ భర్తపై నీకు ఎంత భక్తి ఉందో నాకు అర్థమైంది. నీ భక్తికి నేను సంతోషించానమ్మా. నీకేం వరం కావాలో కోరుకో అన్నారు. వెంటనే లీల, జగన్మాత, నన్ను కరుణించు తల్లి, ఈ దీనురాల్ని కాపాడు. నేను మిమ్మల్ని రెండే రెండు వరాలు కోరతాను. ఒకటి, ఒకవేళ నా భర్త ఎప్పటికైనా నాకంటే ముందు మరణిస్తే అతని జీవాత్మ, అతని జీవుడు, అతని జీవ కళ నా అంతఃపుర మండపాన్ని దాటిపోకూడదు. ఇది మొదటి కోరిక. రెండవ కోరిక ఏమిటంటే, నేను ఎప్పుడెప్పుడు నిన్ను మనసులో స్మరిస్తే, ధ్యానిస్తే అప్పుడప్పుడల్లా నీవు నా ముందుకొచ్చి సాక్షాత్కరించాలి. ఇవి నా రెండు కోరికలు. దయచేసి ఆ వరాలని ప్రసాదించు అని అడిగిందనమాట. అది విన్న సరస్వతీమాత తథాస్తు అని అంతరార్థమైంది. అయితే అంతర్ధానమైంది. మరి మరణం లేకుండా ఉండడం అన్నది సంభవమా? కాదు. కానీ మరి సరస్వతీదేవి ఎందుకు ఈ వరం ఇచ్చింది అన్నది ఉత్తరోత్తర మనకి తెలుస్తుంది. సరే, లీలకు పాపం ఇష్టదేవత ప్రసన్నురాలైంది. ఎలా ఉందంటే, వశిష్ఠ మహర్షి ఏమని ఎలా వర్ణిస్తున్నారంటే, మధుర గీతాన్ని విన్న లేడీలాగా ఆమె ఆనందిస్తోందంట. అబ్బా, నా తల్లి నాకు ప్రత్యక్షమై వరాలు ఇచ్చేసింది అని ఆనందంగా ఉందన్నమాట. ఎవరు? లీలాదేవి. కాలచక్రం గిర్రం తిరిగింది. కొంతకాలానికి ఆమె భయపడినట్లే ఆ భర్త మరణించాడు. ఆ భర్త గారి చేతన, ఆ స్పృహ, ఆ ప్రజ్ఞ బయటికి వెళ్ళిపోయింది. శరీరం అలాగే నేల కూలిందనమాట. ఇంకంతే, మరణం అంటే అంతే కదా, ఆ చేతన బయటికి వెళ్ళిపోవడమే మరణం. సరే, లీలకు అర్థమైపోయింది భర్త మరణించాడని. ఆ పతి ప్రాణాలు పోవడంతో లీల ఎలా తయారైందంటే నీరు లేని తామరలాగా వాడిపోయిందట ఆ తల్లి.
బాణం దెబ్బతిన్న లేడీలాగా విలవిల్లాడిపోయిందట లీలాదేవి. భయపడిపోయింది. ఒక్కసారి ఎలుగెత్తి ఆక్రందన చేసిందనమాట. అమ్మా, నువ్వు ప్రత్యక్షమై కూడా వరమిచ్చి కూడా ఏం ఫలితం లేకుండా పోయింది, ఈ మరణం నా భర్త యొక్క ప్రాణాన్ని మట్టుబెట్టింది అని బోరు బోరు బోరున విలపించసాగింది లీల. అప్పుడు సరస్వతి మళ్ళీ పాపం ప్రత్యక్షమైందన్నమాట. అయ్యి, బిడ్డ భయపడొద్దు, నీ భర్త శవమైపోయాడని బాధపడుతున్నావా? నేను చెప్పినట్టు చెయ్యి. నీ భర్త శవాన్ని ఒక పెద్ద పుష్ప రాశిలో పుష్పాలు తెప్పించి మంచి బాగా ఫ్రెష్గా ఉన్నటువంటి పుష్పాలన్నీ తెప్పించి ఆ శవాన్ని కప్పి అలాగే చూస్తూ ఉండు. కొంతకాలానికి నీ యొక్క భర్త మళ్ళీ నీకు బ్రతుకుతాడు, ఏం పర్వాలేదు, భయపడుకో, పూలు వాడవు, నీ నాథుడు నశించడు, త్వరలో నీ మగడు నీ ముందు ఉంటాడు. ఆకాశంలో నిర్మలమైనటువంటి అతని ఆత్మ జీవాత్మ, నిర్మలమైనటువంటి అతని యొక్క జీవాత్మ ఈ మండపాన్ని వదిలిపోదు. నువ్వు అడిగావు కదా కోరిక, ఆ కోరికను నేను వరమిచ్చాను కదా, అలాగే ఈ మండపాన్ని అతని జీవాత్మ వదిలి ఎన్నటికీ వెళ్ళదు. అతను ఎలా తయారవుతాడంటే ఒక శరీరాన్ని తయారిస్తాడు, ఆకాశం లాంటి ఒక శరీరాన్ని ధరించి ఈ మండపంలోనే తిరుగాడుతుంటాడు. ఈ అంతఃపుర మండపం నుండి బయటికి వెళ్ళడు. ఆకాశవాసిలాగానే అతను అలాగా నీ మండప ఆకాశంలో అలాగా వ్యాపించి ఉంటాడు అని చెప్పిందనమాట సరస్వతీదేవి. సరే, ఇక ఆ మాటలకి ఈమె బాగా సంతృప్తి పడింది. వెంటనే ఆ భర్త శరీరాన్ని తీసుకొచ్చి మండపంలో పెట్టింది. మంచి పువ్వులన్నీ, పుష్పాలు ఎక్కడెక్కడి నుంచో సువాసన కలిగినటువంటి పుష్పాలన్నిటి తెప్పించి ఆ పుష్పాలతో ఆ భర్త యొక్క శరీరాన్ని కప్పేసి ఆ మండపంలోనే ఉండిపోయిందన్నమాట. పాపము అర్ధరాత్రి అయింది. అంతఃపురంలో అందరూ నిద్రిస్తున్నారు. లీలాకి పాపము ఎందుకో దుఃఖం తన్నుకుని వచ్చింది లోపల నుండి. వెంటనే సరస్వతీదేవి గుర్తొచ్చింది. తల్లి అంటూ ఆ తల్లిని ఒక్కసారి మనస్ఫూర్తిగా ధ్యానించింది. వరమిచ్చింది కదా సరస్వతి, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తానని. వెంటనే సరస్వతి ప్రత్యక్షమై, ఏం బిడ్డా, ఏమిటి పిలిచావే, ఎందుకు ఇంత బాధపడిపోతున్నావు, ఏమిటి నీ శోకానికి కారణం అంటూ ప్రశ్నలు వేయడం ప్రారంభించింది. రేపటి ఎపిసోడ్లో సరస్వతీదేవి లీల మధ్య ఏ సంభాషణ జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీ రామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో.